మమ్మీతో ఎదురు సమాధానం మాట్లాడింది కదా, ఇప్పుడు నేను కూడా ఎదురు సమాధానం మాట్లాడి గుద్ద వాళ్ళు తెంగేటట్టు నేను కూడా తయారవుతా.
లేడు దా.
సరే వస్తున్నా.
గలీజ్ చేస్తున్నావు?
నువ్వు ఈయనే కదా ఉంటున్నావు, అందుకోసం నేను వాళ్ళ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను, ఎప్పటికి వస్తున్నా.
అవును, ఈయనే ఉంటా. నువ్వెవర్రా నా రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి?
మా ఫ్యామిలీ దగ్గరకు వచ్చిన అనుకో తొక్కుతా కిందేసి
నువ్వు
రావచ్చు, మధ్యలో రాకు.
చేయలేపకరా నువ్వు.
లేదు
నువ్వెవరివిరా నా మీద చేయలేమంటావు?
ఎందుకు లేపుతున్నావురా? మీరు అంటే ఎవరు మధ్యలో రాకండి అది ఇది అంటుండు. కొడితే మనం గాజులు వేసుకొని చూస్తామా?
ఫోన్ కూడా చేయలే నాకు అసలు. లవ్ లవ్ చేస్తున్నా, టైం పాస్ చేస్తున్నా
ఎందుకు చేయాలి?
చెప్పన్నా.
అన్న వదిన అని చెప్పి ఎక్కువ మాట్లాడకు, తొక్కుతా కిందేసి.
చంపవాలనుకుంటా, చంపవాలనుకుంటా.
అన్న నేను పోతా వేస్తాను, ఒక నిమిషం నేను చెప్పేది వినన్నా. అన్న నేను వెళ్ళిపోతా ఉండాలి, కానీ అసలు నేను ఉండడానికి రాను.
లవ్ చేయడం తప్ప నాకు అర్థం కాదు.
గాయస్ మీరైతే వీడియో చూసారు కదా, నేను చాలా అంటే చాలా కోపంలో వచ్చేసినాను ఇక్కడికి. సో రీజన్ ఏంటి అంటే Jinnu మా మమ్మీని తిట్టేసి వచ్చేసింది. నేను నాలుగు రోజుల నుంచి గుద్ద తెంగించుకొని బాధపడుతున్నా చాలా గలీజ్గా. ఇంత గలీజ్గా మాట్లాడుతున్నా అంటే కేవలము నా కోపం, చాలా కోపం మీద ఉన్నా, చాలా అంటే చాలా కోపం మీద. కానీ ఒక రెస్పెక్ట్ శ్రీ అన్న వీళ్ళ ముఖం చూసి అయిపోతున్నా, శ్రీ అన్న రిషి అన్న ముఖం చూసి అయిపోతున్నా. సో ఇప్పుడు నేను పిలుస్తా, ఇగో వర్షం కూడా పడుతుంది చూడండి, వర్షం కూడా పడుతుంది. వర్షంలో వచ్చిన నేను వీడికి, మా ఇంట్లో మా తమ్ముని ఫోన్ తెచ్చుకున్నా, ఐఫోన్ తీసుకొని వచ్చి మరీ కొడుతున్నా నేను మా తమ్ముని ఫోను. నేను ఇప్పుడు శ్రీ అన్నని గట్టిగా నుంచి పిలుస్తా, అది వస్తాడా రాడా సెకండ్ ఇయర్ వచ్చిన తర్వాత నేను ఉన్నా ఉన్నట్టు చెప్తా. మొన్న మా ఇంటికి వచ్చి ఏం చేసిందో, మా మమ్మీతో ఎదురు సమాధానం మాట్లాడింది కదా, ఇప్పుడు నేను కూడా ఎదురు సమాధానం మాట్లాడి గుద్ద వాళ్ళు తెంగేటట్టు నేను కూడా తయారవుతా. మా మమ్మీతో ఎదురు సమాధానం మాట్లాడి నాకు ఒక కాల్ ఒక మెసేజ్ కూడా చేయలేదు చూడు, నా మనసు ఇరిగిపోయింది అక్కడనే. అసలు ఇది నన్ను సిన్సియర్ లవ్ చేస్తుందా, టైంపాస్ లవ్ చేస్తుందా కూడా నాకు అర్థమవుతలేదు. అసలు ఏం చేస్తుంది. శ్రీ అన్న బయటికి రాండి ఒకసారి. శ్రీ అన్న అమ్మా చూడు, బయటికి వస్తే దాన్ని పగలగొడతా అని చెప్పి బాగా భయపడుతుంది బాగా Jinnu. వచ్చిన తర్వాత నేనేం చేయాలో చేస్తా, నాకు నా తల్లికి ఎదురు సమాధానం మాట్లాడి నాతో మూతబరి చేస్తుందా? శ్రీ అన్న ఒక్కరు కూడా వస్తలే బయటికి, చూడండి చూపిస్తా. ఏమైంది?
అరుస్తున్నావు?
సియానా సియానా రమ్మని చెల్,
లేరా అరవకు, కింద అమ్మ వాళ్ళు ఉంటారు. ఎందుకు అరుస్తున్నావు చెప్పు?
నాకు చిన్న పని ఉంది, రమ్మని ఒకసారి.
నువ్వు పైనకి రారా ఫస్ట్.
నేను పైనకి వచ్చి ఏం మాట్లాడొద్దు, నేను ఏం మాట్లాడా, మళ్ళీ గొడవలు అయిపోతాయి కాలిపిల్లి.
సరే గొడవలు కానీ కానీ దా పైనకి రా.
వద్దొద్దు ఇప్పుడు ఏం మాట్లాడ, అందరు ఉన్నారు మళ్ళా.
రారా నువ్వు కింద నుండి మళ్ళా
లేరా ఎవరు? ఎవరు లేరా?
పైనకి రారా.
సీఎన్ అన్నాడా లేదా?
లేడు దా.
సరే వస్తున్నావు. ఏం చేస్తున్నారు? ఇక్కడ పిలుస్తుంటే వినిపిస్తుందా? ఏమైంది బయటకు వచ్చి పిలుస్తుంటారు, ఎవరు వస్తలేరు?
అవును అంత గట్టి ఎందుకు అరుస్తున్నావురా?
నన్ను బయటకు వచ్చి లోపల
ఇదేం నీ సొంత ఇల్లు అనుకుంటారా బయట అరవనీకి?
బయటికి దెంగారా?
శ్రీ అన్న శ్రీ అన్న అని అరుస్తున్నావురా.
దెంగే.
లేరాలు బయటికి పోతారు, వాళ్ళకి పనులు ఉండవారా?
ఏడిపోయారు? నేను వాళ్ళతో మాట్లాడడం లేరా ఇప్పుడు? ఎవరు
లేరు, ఎవరు లేరు. ఏముందో చెప్పు నాకు, నేను చెప్తా.
లేదు చిల్లు, ఏం లేదు నీతో. ఇప్పుడు నేను ఏం మాట్లాడుతా నీతో?
మళ్ళీ చెప్పురా.
మొన్న మా ఇంట్లో వచ్చి మాట్లాడదాను, నేను దీంతో మాట్లాడదాం అనుకున్నాను, దీంతో శ్రీనతోని,
మరి నాతో మాట్లాడాలనుకుంటే శ్రీ అన్న ఎందుకు?
నీతో శ్రీనతోనే అంటారు, అందుకోసమే నీ ఆయనకి చెప్పనీకి వచ్చిందే.
శ్రీ అన్న ఎందుకు? నేను ధైర్యంగా నేను ఒక బ్రో నేను ధైర్యంగా నేను ఒక్కదాన్ని వచ్చి నేను మాట్లాడినప్పుడు నువ్వు నాతో మాట్లాడు.
నువ్వు నువ్వు ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏడంటావు?
ప్రతిసారి శ్రీ అన్నని ఎందుకు లాగుతావు రా? నువ్వు చేసే పంచాయతీలకి ఆయన ఎందుకు గలీజ్ చేస్తున్నావు?
ఈయనే కదా, నువ్వు ఈయనే కదా ఉంటున్నావు, అందుకోసం నేను వాళ్ళ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను, చెప్పనీకి వచ్చిన.
అవును ఈయనే ఉంటా. నువ్వెవర్రా నా రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి?
ఏ పిచ్చిదాన్నా అరవాకరా రే, కింద లేస్తారు, మెల్ల
నువ్వు ఎవరు అసలు?
దిమాగ్ ఖరాబ్ అవుతుంది అది.
మాట్లాడు.
మరి ఏం మాట్లాడుతుంది? నేను ఎందుకు తీసుకుంటారు రెస్పాన్సిబిలిటీ? వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు కాబట్టి నేను వాళ్ళతో మాట్లాడనీకి వచ్చిన.
వాళ్ళతో ఏం మాట్లాడుతావు? వాళ్ళు త్రీ ఇయర్స్ నుండి నా రెస్పాన్సిబిలిటీ
అవునే, మొన్న మా ఇంట్లో
ఒక్క
తీసుకునే ఉన్నావు.
మమ్మీ
నిమిషమే, మళ్ళీ పొద్దుగాలు వచ్చాడు ఉండే.
లేదు, నేను మమ్మీతో నాకు చాలా దూరం నుంచి వచ్చిన, లింగంపల్లి నుంచి వచ్చిన.
నువ్వు అలా ఫోన్ చేసి
నువ్వు
ఏంది లింగంపల్లి నుండి పొద్దు నుండి ట్రావెల్ చేసుకుంటూ
వచ్చాడు ఉండే.
అవునే, బయటికి పోయి నేను అంత వచ్చిన.
వచ్చేసరికి టైం అయిందంటలే.
వర్షం కూడా పడుతుంది, అర్థమవుతుందా? వర్షం కూడా పడుతుంది.
ఏదో చెవులలో పువ్వు కనిపిస్తుందా నాకు?
అంతేలే
ఏ ఫస్ట్ నేను చెప్పేది, నువ్వు నువ్వు మా ఇంట్లో మొన్న మొన్న వచ్చి అవకాశం మాటలు మాట్లాడినావు కదా.
అవకాత్ గివకాత్ అని నీకు మీ ఫ్యామిలీకి అసలు సెట్ అవ్వలే కానీ గమ్మున ఉండండి.
ఫస్ట్ నీకు అవకాశం ఉందా? అవే నువ్వు నువ్వు మా ఫ్యామిలీ దగ్గరకు వచ్చిన అనుకో, తొక్కుతా కిందేసి,
నువ్వు నా ఫ్యామిలీ దగ్గరికి వచ్చినప్పుడు నేను నీ ఫ్యామిలీ
అర్థమవుతుందా?
నేనే.
దగ్గరికి బరాబర్ వస్తా, బరాబర్ వస్తారా?
నువ్వు మాటలు మంచిగా మాట్లాడు, అర్థమవుతుందా?
అసలు నీకు నీ ఫ్యామిలీకి అవకాతే లేదురా.
మాట్లాడు. ఏ చిల్లు ఆగు, చిల్లు మధ్యలో రాకు.
అరే చేయలేప చేయలేపకరా నువ్వు.
లేదు
నువ్వు చేయందుకు లేపుతున్నావురా?
ఎవరినిరా నా మీద చేయలేపట్టడానికి?
సరే నేను చెప్తున్నా.
నువ్వు ఎవర్రా నా మీద
చేయలేపకుండా మాట్లాడు.
సరే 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 ఆగు ఒక నిమిషం.
చేయలేవట్టడానికి? ప్రతిసారి చూస్తున్నా ఏంది అసలు నీ తమాషా ఏంది ప్రతిసారి?
సరే చిల్ ప్లీజ్. ఇగో అప్పుడు కూడా మధ్యలో వచ్చినప్పుడు రా ప్లీజ్, వద్దు.
మధ్యలో అంటే చేయలేకపోతే ఊకి ఉండాలా రా? ముందర కొట్టు కొట్టానాలా?
సరే నేను ఏం కొట్టలే, వదిలేసి మీరు మధ్యలో రాకూడదు అంతే, సరేనా?
కొట్టా ఎన్నిసార్లు ఇవే లెక్కలు చేస్తావురా చిల్లరగా. అప్పుడు అట్లా చేసి మళ్ళీ భయ మళ్ళీ వచ్చి బదులు మాడుతావు.
ఫస్ట్ దీనికి దీనికి అవకాశం ఉందా మా ఇంట్లో మాట్లాడేంత మరి?
నీకు అసలు అవకాశం ఉందా?
అవకాశం లేనప్పుడు రావద్దని చెప్పు దగ్గరికి.
రావద్దు మరి.
నేను సీఎం చెప్పడానికి వచ్చిన.
సరేగో, అరే నాకు అవకాశం లేదురా, నా క్యారెక్టరే మంచిది కాదు. నిన్ను వేళ పది మంది దగ్గర పోతారా నేను? మరి నీ నువ్వెందుకు వస్తున్నావు, నీ ఫ్యామిలీ ఎందుకు వస్తున్నా నా
ఏ అట్లా మాట్లాడకే.
ఎవరు?
దగ్గరికి?
నేను లవ్ చేసిన కాబట్టి వస్తున్నాను, అర్థమవుతుందా?
నా క్యారెక్టర్ నాకు అవకాశం లేదు కదా.
నీకు లేదేమో, అర్థమవుతుందా?
ఒక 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 నిమిషం ఆగు. నువ్వు లవ్ చేస్తే మళ్ళీ వాళ్ళు ఎన్నుకునే అన్ని వీడియోలు తీసి మీ మమ్మీకి చెప్పి మీ మమ్మీ నువ్వు ఇట్లా తిప్పియో.
మమ్మీకి అన్నీ చెప్పుకున్నా నేను, అన్నీ చెప్పుకున్నా చెల్లి, అన్నీ చెప్పుకున్నా.
వీడియోస్ ఎందుకు పెట్టాలరా పబ్లిక్ లో మళ్ళా?
ఇగో నువ్వు మధ్యలో రా.
అప్పుడు ఆమెనే బ్యాడ్ చేసి నువ్వు అంటే మీ మమ్మీతో తిప్పిస్తావు, మళ్ళీ వచ్చి కాలు పడతావు.
అవును
రే టైం ఏమైతుంది మురళి
నేను ఆమెను ఏం బ్యాడ్ చేయలేను.
ఏడో నీ శ్రీ అన్న శ్రీ అన్న ఏడు అని గట్టి అరుస్తుండు కింద.
టైం ఏమవుతుందిరా?
ఏమైందన్నా?
ఆ పిల్లని కొట్టనీకి పోతుండు.
ఎందుకురా?
కొట్టనికి కాదు, మా ఇంట్లో మొన్న వచ్చి మంచి మంచి మాటలు మాట్లాడు.
అవకాశం లేదు అవకాశం లేదని మాట్లాడుతుండు.
అవునా?
ఏందిరా అసలు నువ్వు
మీరంటే ఎవరు మధ్యలో రాకండి అది ఇది అంటుండు. కొడితే మనం గాజులు వేసుకొని చూస్తామా?
మీరు అట్లా చూస్తారు అట్లా చేస్తారని చెప్పి నేను ఇప్పటివరకు మాట్లాడలేదు.
దిమాగ్ పనిచేయరా? ఎందుకురా? ఏందిరా నీ బాధ ఏందిరా?
ఎన్నిసార్లు అన్నా ఇవే పంట.
ఊరికే ఏందిరా?
నా బా బాధ ఏం లేదన్నా, మా ఇంట్లో వచ్చి ఏం మాట్లాడి ఫస్ట్ అడుగు.
మాట్లాడింది చెప్పారు విన్నా.
మళ్ళీ ఈడ ఎందుకు పెట్టాలన్నా పలుగొట్టుకునే వీడియోలు ఇట్లా పబ్లిక్లో ఏమనుకుంటారు మనల్ని?
మా గోడైతుంది.
అవును వలగొట్టుకున్నాడు కదా, కొంచెం పీస్ చేసుకుని కొట్టుకున్నాడు, చచ్చిపోతుంది కదా.
అవును, కోపంలో అలగొట్టుకున్నా.
కాదన్న, వీడి కోపంలో వాళ్ళ కొట్టుకుంటే కూడా నాదే తప్పు. నేను వల కొట్టుకోమని చెప్పినా?
సరే, నేను గ్లాస్ కొట్టుకున్నా, సరే అయింది. ఇప్పుడు అన్నీ అయిపోయినాయి, నేనే తప్పు చేసిన. ఒక ఇంట్లో చేతి ఎత్తి నువ్వు అట్లనే మాట్లాడితే ఇట్లా మాట్లా నువ్వు అట్లా మాట్లాడితే ఇట్లనే మాట్లా.
నేను చేయి చూపించింది నీకు, మీ మమ్మీకి కాదు.
సరే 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 సరే, చెయ్యి చూపేయాలి నువ్వు, నాకే చూపించిన చెయ్యి.
వీడియో ప్లే చేయమంటే వీడియో ఇప్పుడే ప్లే చేస్తా. అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు?
నువ్వు అట్లా మాట్లాడితే ఇట్లనే మాట్లాడుతాను, కరెక్టా తప్ప నువ్వు అది చెప్పు.
ఏమన్నది వాళ్ళ మమ్మీ తెలుసా?
కూర్చొని మాడుకోవచ్చు కదా, ఇంటి
వాళ్ళ
నార్మల్గా
ఎందుకు మరి?
అన్న
ఫోన్ కూడా చేయలే నాకు అసలు. లవ్ లవ్ చేస్తుందా, టైం పాస్ చేస్తుందా?
ఎందుకు చేయాలి,
చెప్పన్నా
ఎందుకు చేయాలన్నా?
ఉద్యోగాలు వచ్చి మాట్లాడాలి ఇట్లాంటివి.
అసలు వీళ్ళ మమ్మీ ఏమన్నా తెలుసా? నా
మరి నైట్ టైం నైట్ టైం పని
వర్షం పడుతుంది
నేను నేను ఎందుకు
అయినా వారం నుంచి ఏం చేస్తావు మరి నువ్వు?
పడుతుంది అని చెప్పి వచ్చిన మాట్లాడడానికి. ఎవరు? నేను మా ఇంట్లో ఉండి మాట్లాడి సంబంధించి వచ్చిన అన్న. నేను పోయి మాట్లాడుకుంటా, మమ్మీ నువ్వు మధ్యలో వరకు నేను మధ్యలో తీసుకొచ్చి నేను గలీజ్ అయిపోతున్నా మొత్తం అని చెప్పి మాట్లాడుతున్నా.
వారం రోజుల నుంచి ఏం చేస్తావు?
నేను అదే చెప్తున్నా. నా మమ్మీ
వారం రోజులు పట్టింది దగ్గర మాట్లాడి
వారం రోజుల నుండి జిన్నుని ఎట్లా మొట్ట ఉడపాలి, ఎట్లా
మమ్మీ దగ్గరనే ఉండే.
అయ్యి
చేయాలి అవన్నీ చేస్తున్నాయి. అంతే, ఏం లేదు ఆడ.
ఓ ఏం నేను అట్లా ఏం చేయలే. అట్లా చేసేదంటే ఎప్పుడో బయటికి తీసుకొని మస్తు కొడుతున్నా నేను.
అడుగు పొద్దున మేడం
అసలు ఎవడరా నీ దాన్ని
అర్థమవుతుందా? ఏ
వాడు కిందికి వచ్చి శ్రీ అన్న కిందికి రా, నిన్ను కిందికి రా కిందికి రా అని వస్తేనే నేను పోయినా.
నేను ఇప్పుడే వస్తున్నా, నేను లేకుండే
అవునా, మా మాట్లాడికన్నా నేను మాట్లాడికి రమ్మన్నా.
కాదురా. మాకు ఏవేవో పని ఉంటాయి, ఏవో టెన్షన్ ఉంటాయి. ఈ నైట్ టైంలో వచ్చాయి కదా, మళ్ళీ రాని మీ పని అవుతుందిరా.
సరేనా, ఇప్పుడు వెళ్ళిపోతా. ఫస్ట్ దీన్ని
నువ్వు బెడ్రూమ్ పోయా గట్టి గట్టి సౌండ్ వస్తుంది ఏమని చెప్పి కిందకి వచ్చిన మళ్ళీ.
ఆడు ఇప్పుడు నువ్వు నేను లేకపోతే దాన్ని కొట్టనీకి వచ్చిండు వాడు.
నేనేం కొట్టడానికి రాలేదు.
చేతులు లేపినావు రే.
ఇప్పుడే అన్నావు కదరా బయటకు తీసుకొని కొడతా అని అన్నాడు కదా ఇప్పుడే.
కొట్టేదంటే ఎప్పుడో కొడుతుండే, అదే అంటున్నా కదా, కొట్టేదంటే ఎప్పుడో కొడుతుండే.
ఏ నువ్వు
లేదన్న ఒక నిమిషం ఆగు. ఫస్ట్ దా అది నన్ను లవ్ చేస్తున్నా టైం పాస్ చేస్తుంది అడుగు ఫస్ట్.
నువ్వు ఎందుకు లవ్ చేస్తావు
ఒక ఇంట్లో ఫోన్ చేసి సారీ చెప్పాలి కదా.
ఎందుకు చెప్పాలి
ఫోన్ సారీ చెప్పి అగో చూడనా
ఎందుకు చెప్పలేదు కదా అమ్మకి?
మరి? మా ఇంట్లో ఎందుకు చెప్పలేడు మరి?
అయ్యా చూ
మా ఇంట్లో దగ్గరికి ఎందుకు రాలేడు మరి? ఇగో ఇను ఇను నేను నేను ఒక క్లారిటీ ఇస్తా.
ఇప్పుడు నీకు ఏం కావాలి నువ్వు?
వాళ్ళ ఇంట్లోతోని ఏయ్ నువ్వు గమ్మునుండు,
అసలు ఏ ఏ నువ్వు అన్న అన్న అని చెప్పి ఎక్కువ మాట్లాడకు,
ఏయ్
చంపవాలగొడతా చంపవాలగొడతా, అర్థమవుతుందా?
తొక్కుతా కింద వేసి.
ఆగే
ఇగో నేను నేను ఒక క్లారిటీ ఇస్తా.
ఏం మరి
ఇగో ఇగో నేను వాళ్ళ మమ్మీతో ఏమన్నా ఆంటీ మీరు ఎట్లా మాట్లాడుతారో నేను కూడా అట్లనే మాట్లాడతా.
అహో
మీరు నాకు రెస్పెక్ట్ ఇస్తే నేను కూడా మీకు రెస్పెక్ట్ ఇస్తా.
అదా
ఏ పెద్ద వచ్చిందా లేదా అని.
నేను ఈ మాట అన్నా, నేను అప్పటికి అంటే నేను కోపంలో అన్నా అంటే వీడియో చూసుకో, అంటే నేను కోపంలో అని ఉండొచ్చు కానీ నేను ఆ ఉద్దేశంతో నేను అనలేదు అని చెప్పిన. సరే ఇప్పుడు వీడేమంటాడు, మీ ఇంట్లో మా మరి మా ఇంట్లో మా అమ్మకి ఫోన్ చేసి ఎందుకు సారీ చెప్పలే అని అన్నాడు. నేను ఈ మాటకి నేను ఈ మాటకి సారీ చెప్పాలి అని అనుకున్నప్పుడు వీడు మరి వీడు మా నా వీడియోలో నా ఫోటో చూపించినప్పుడు వీడు ఎందుకు వచ్చి మాట్లాడట్లేదు మరి మా ఇంట్లో?
ఏందన్నా ఇప్పుడు ఓహో ఇప్పుడు ఇంట్లో మాట్లాడని చెప్పి మా ఉల్టా ఉల్టా ఇలా మా మా మమ్మీతో మాట్లాడుతుందా?
అంటే వీళ్ళ ఫ్యామిలీ అంటే అవును అవును నేను అట్లా మాట్లాడలేదు, నేను అట్లా మాట్లాడలేదు, నేను అట్లా మాట్లాడలేదు.
అసలు వాడు నేను పెళ్లి చేసుకుంటాడు? అవే నేను వదిలేస్తే నేను వదిలేస్తే నేను ఒకటి పెళ్లి కూడా చేసుకోడు. ఆగా నేను వెళ్ళిపోతా, వదిలేసి నేను పోతాను ఒక నిమిషం అన్న, నేను పోతా వేస్తాను ఒక నిమిషం అన్న, నేను చెప్పేది అన్న.
వద్దు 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 ఏ ఊర నువ్వు అంటే
అన్న నేను వెళ్ళిపోతా, ఉండాలి నేను అసలు నేను ఉండడానికి రాలేను అన్న, ఉండడానికి రాలే అన్న.
పొద్దున మాట్లాడుతుంది నువ్వు కూడా
అన్న అమ్మతో నాకు వాడు వచ్చేది కూడా తెలియదు అన్న.
ఏ పొద్దున మాట చెప్పొచ్చు కదా, ఏ అబే ఏ
చెప్పిన ఆయన ఇంటలేడు, వాడు ఇంటలేడు అన్న.
ఏ ఏంద్రా ఏంది ఏంది తమాషాలు చేస్తున్నావు ఇంటికి వచ్చి?
నేను ఉండడానికి కూడా రాలే. ఏంటి నేను ఉండడానికి రాలే నీ దగ్గర, నీ దగ్గర ఉండడానికి
ఏ ఆపే
ఇది ఇల్లు,
రాలే. ఇల్లే
కింద మమ్మీ వాళ్ళు
అర్థమవుతుందా?
నీ దగ్గర
సపరేట్.
కింద అమ్మ వాళ్ళు ఉన్నారు.
ఉండడానికి రాలే, నేను ఇది ఉండడానికి రాలే అన్న, వెళ్ళిపోతున్నా.
ఇద్దా నొప్పులు అన్న, నువ్వు అని చెప్పన్నా.
అసలుకి దానికి అసలు అవకాశం లేదన్నా ఇంకా.
పొద్దున పొద్దున
ఏ నీకు నీ ఫ్యామిలీకి లేదు అవకాశం,
ఏ తొక్కుతానని అమ్మ నేను.
ఏ పోవే
నీకు నీ ఫ్యామిలీకే లేదు అసలు.
ఏ పోవే ఏ రాబో పొద్దున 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 మాట పొద్దున మాట
ఊకే ఏందో అన్న నాకు అర్థం కాదు. ప్రతిసారి ఏంది నాకు ఇలా రచ్చ, లవ్ చేయడం తప్ప నాకు అర్థం కాదు.
ఏంద్రా
ఏమైంది అక్క? ప్రతిసారి ఏందో ఈ రచ్చ, నాకు అర్థం కాదు.
ఏ పోతాంటుండే
ఇజ్జత్ తీస్తుండే అసలు, ఎందుకు లవ్ చేసిందా అన్న ఫీలింగ్ వస్తుంది నాకైతే తెలుసా.
ఆ ఫోన్ నాది, ఫోన్ ఇచ్చేసి. అరే ఫోన్ ఇక్కడ ఇరా, వదిలేసి ఫోన్ ఇక్కడ ఇచ్చేసేరా.
ఏయ్ అనుకోమని చెప్పినా అనుకో అనుకో ఫోన్ ఇయ్యను రా అనుకో.
వదిలే వెళ్ళిపోతా, ఫోన్ ఇక్కడ ఇచ్చేసి. ఆగన్నా, వద్దన్నా నేను పోతా కిందికి, వదిలేసే. మా తమ్ముందా నా ఫోన్ అది?
అయినా సరే పొద్దున ఇస్తాను, పొద్దున ఇస్తా అని చెప్పిన అప్పుడు
వద్దన్నా మా తమ్ముడు వద్దన్నా,
ఎందుకన్నా?
ఏడుస్తుందిరా, అర్థం చేసుకోలేము రా కొంచెం కూడా.
వద్దన్నా వదిలేసి.
నైట్ టైంలో గట్టి గట్టి అరుచుకుంటాం కదా కాడ.
అరే ఎందుకురా నన్ను ఇంతలా బాధపడుతున్నావు, నాకు అర్థం కాదు.
వద్దు, అరే ఫోన్ ఇక్కడ ఇరా ఫస్ట్.
ఇంతలా
ఆపురా అసలు
ఆగన్నా ఫోన్ తీసుకొని నేను వెళ్ళిపోతా.
అరే ఇంతలా బాధ పెట్టినప్పుడు అసలు ఎందుకురా రిలేషన్ లోకి వచ్చినావు నాతోని?
ఏమి చెప్పు, ఏమైంది బాగా
సరే ఆగు.
ఎందుకురా నా లైఫ్ నాశనం చేసినావు?
అవునవును, ఇంతసేపు అరిచిన వాళ్ళు అట్లా అరిచి మాట్లాడు, ఎందుకు ఇంత మెల్లగా మాట్లాడుతున్నావు కూల్గా?
మీ ఇంట్లో లేచిన అన్న.
నాకు ఓపిక నశించింది Sonu, నాకు అర్థం కాదు తెలుసా, ఓపిక నశించిపోయింది నాకు.
సరే సరే జిన్ను, సరే వద్దన్నా. అరే కూర్చోనా, అరే వేస్ట్ అన్న కూర్చో కూడా చెప్పాను ఏందో.
కూర్చో, కూర్చో. ఇప్పుడు ఎంతమంది ఫ్యామిలీ సఫర్ అవ్వాలి నీ ఒక్కని వల్ల చెప్పు, ఎంతమంది సఫర్ అవ్వాలి చెప్పు, చెప్పురా, ఎంతమంది సఫర్ అవ్వాలి?
సరే అన్న బోలు, నేనే రావట్లేదన్నా.
నైట్ ఒకటి అవుతుంది, ఇప్పుడు ఈ పిల్ల నిద్ర ఒక్క, ఈ పిల్ల నిద్ర ఒక్క, ఆట నిద్ర ఒక్క, మా ఇంట్లో ఆ నిద్ర ఒక్క.
సౌండ్ వస్తా ఉంది.
వదిలేసాను.
ఇప్పుడే వచ్చిందా? పొద్దున పోయినా నేను బయటికి ఎస్ఆర్ ఎస్ఆర్ ఇప్పుడు వస్తున్నా పొద్దున్న నుంచి.
సరే నేను పోతే వదిలేసే, సారీ అన్న, ఇంకా రాను, ఇంకా వెళ్ళి నేను వెళ్ళిపోతలే అన్న. ఇది నేను నీకు కనిపెత్తి అన్న మీ ఎవరికి, సరేనా?
కనిపించండి రా, మీ లైఫ్ రా, మంచిగా ఉండండి రా.
పోనీ అన్న, వదిలేసే,
మీ లైఫ్ కోసమే కదా చెప్పి అర్థం చేసుకో కొంచెం కూడా.
వద్దులే అన్న, శ్రీ అన్న వదిలేసాను.
దేనికోసం మాట్లాడుతున్నా అర్థమవుతలేదు నాకు.
అదే నాకే అర్థం కావట్లే అన్నా.
కొట్లాడు
ఈ పిల్ల ఈ పిల్ల అసలు ఏం కావాలో దీనికి క్లారిటీ లేదు, ఏం కావాలో నీకు క్లారిటీ లేదు.
క్లారిటీ కాదు,
దేనికోసం మాట్లాడుతున్నా అసలుకి అర్థమవుతలేదు.
మమ్మీతో వచ్చి మంచిగా మాట్లాడుతుంటే మమ్మీతో ఉల్టా సీదా మాట్లాడొచ్చి మమ్మీ మమ్మీతో ఓ ఇగో నేను ఇంట్లో పేరు
సరే ఆ పిల్ల సారీ, ఆ పిల్ల మీ అమ్మ సారీ చెప్తుంది,
అన్న నేను అప్పుడే చెప్పినా అన్న,
ఇను సారీ చెప్పలే,
చెప్పిందంటే కదా
వీడియో చూసుకో అన్న, నేను అప్పుడే చెప్పినా నేను.
కో కోపంలో అట్లా మాట్లాడినావు సరే ఇను
ఆంటీ నా తప్పే ఆంటీ, నేను కోపంలో మీతో అట్లా మాట్లాడినా నాదే తప్ప ఆంటీ, అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, నేను తప్పు చేసిన ఆంటీ అని కూడా నేను అన్నా.
అన్నదా?
కావాలంటే వీడియోలో చూసు.
అన్నది
ఇంకేం చెప్పాలన్నా నేను కాలు
ఇంకేం కావాలరా,
విను, అన్నది అన్నది
పట్టుకోవాలి వాళ్ళ అమ్మ పోయి?
పట్టుకో తప్పులేదు,
విను, ఇగో చూడు
మరి వీడు చేసేదానికి వీడు ఎందుకు ఇంకా ఇంకెందుకు రావట్లేదు మరి?
బాగా సిగ్గులేదు నీకుంది కదా అమ్మాయికి.
నేను అందుకే చెప్పినా కదా.
ఏమంటుంది తెలుసా, నువ్వు అట్లా చేసినావు అందుకోసం నేను కూడా ఇట్లనే చేసి చూపిస్తా అంటుంది. మళ్ళీ ఇందాక వీడియోలో ఏమన్నా తెలుసా, వీడియోలో నేను ప్రూఫ్తో సహా చూపిస్తా, చూస్తావా నువ్వు?
నేను అసలు ఆ మాట అనలేదు. చూపి నేనేమన్నా అరే నేనన్నా అట్లా చెప్పినా నువ్వు మా ఇంట్లో వాళ్ళతో ఎందుకు మాట్లాడట్లేవు అన్నా.
మా ఇంట్లో నువ్వు ఎట్లున్నావో మా ఇంట్లో నువ్వు రెస్పెక్ట్ చేయలేవు కదా, నేను కూడా మీ ఇంట్లో రెస్పెక్ట్ కూడా నేను నేను కూడా అట్లనే ఉంటా అన్నది.
సరే అంటారు కదా కోపంలో మీ పిల్ల కదా అన్నది.
సరా కోపంలోనా? నేను ఇప్పుడు నేను ఇప్పుడు నేను కోపంలో ఉండి ఇంట్లో మాట్లాడడానికి అన్ని మాటలు మాట్లాడుతున్నా నాతోని.
ఐదు సంవత్సరాలు కలిసే ఉన్నారు ఐదు సంవత్సరాల నుంచి. ఏ ఇప్పుడు నీకు ఏం కావాలి బే?
ఏం లే అన్న, నేను సా నేను మా ఇంట్లో ఫోన్ చేసి నాకు సారీ నా బాధ వచ్చి చెప్పుకుంటున్నా, ఫోన్ కూడా చేయలేవేంది, మా ఇంట్లో మమ్మీకి కూడా ఫోన్ చేసి సారీ కూడా చెప్పలేవేంది
మరి ఏంది
అది అట్లా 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 వచ్చింది అడుగు.
చెప్పి.
ఇంత ప్రేమగా చెప్పొచ్చు కదా.
లేదు ప్రేమ కాదు, వస్తే చిన్న పక్కన పెట్టుకొని నువ్వు నువ్వు వస్తే నువ్వు పిలిచి కిందనే మాట్లాడి వెళ్ళిపోదాం అనుకున్నా నీతోని, కానీ చిన్నీళ్ళు అందరూ అడ్డం వస్తారు చెప్పాను, ఎవరు రాకని చెప్పిన
మరి కింద ఎందుకు అరుచుకుని కూర్చున్నావు అంట?
అసలు ఎవ్వరు రాలేరు.
మాటలు. సరేనా నేను పోతున్నా, నేనేం కొట్టలే, ఫోన్ తప్పు అయిపోయింది, ఫోన్ ఇక్కడ ఇచ్చేసే
నువ్వు నన్ను కొడితే బరాబర్ వస్తారు మా అన్న వాళ్ళు.
మరి చేయలేదు చెప్తున్నావు నువ్వు పంపని ఇప్పుడు నేను పొద్దు పొద్దు పొద్దున ఫోన్ ఇస్తాను ఇస్తే ఫస్ట్ రూమ్లో ఫస్ట్ రూమ్లోకి వస్తాను వండుకో.
వెళ్ళిపోతా. సరే నువ్వు వదిలేసాను, వద్దు నేను పోతా వదిలేసే ఫోన్ ఇక్కడ, సరే ఫోన్ ఇక్కడ ఇచ్చేసాను, ఫోన్ ఇక్కడ చెప్తా వద్దా ఫోన్.
పొద్దున ఊకే తమాషా చేసుకుని రొల్లు పెట్టుకోకూడదు. ఎందుకే ఊకే ఎందుకు అంత దగ్గర ఆడికి సిగ్గు కలుస్తుంది, నీకు కలుస్తుంది నెట్
అసలు నీ అన్న నేను అన్న లొల్లి పెట్టుకోవాలని నేను ఎప్పుడు అనుకోను అన్న. నేను కలిసి ఉండాలని వాడితో హ్యాపీగా ఉండాలని నేను అనుకుంటా, కానీ వాడు కూడా అట్లనే అనుకోవాలి కదా. ఒక సైడ్ నుండే కాదు కదా వచ్చేది, టూ సైడ్స్ ఉంటేనే కదన్న లవ్ సక్సెస్ఫుల్ గా ఉండేది.
అవును తెలుసు కదా, కింద ఇంట్లో మమ్మీ డాడీ ఉన్నారు పడుకుంటారని తెలుసు కదనే మీకు.
అన్న వాడు బయట అన్న, నేను ఏం అనలేదు.
మీ రూమ్లో అరుస్తుంటే వచ్చినా నేను.
మరి అవకాత్ లేదు అవకాత్ లేదు అంటే అవకాత్ లేని మరి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు నా దగ్గరికి ఎందుకు రావాలి?
వదిలేసి రేపు పొద్దున మాట్లాడుతా.
అవకాత్ లేని మరి నన్ను ఎందుకు లవ్ చేయాలన్నా?
ఈ ఒక్క క్షణం కూలుండు,
ఈ మాటలన్నీ పడ్డానికే నేను వాడిని లవ్ చేసింది.
ఈ ఒక్క క్షణం కూలుండు, ఈ ఒక్క క్షణం కూలుండు, రేపు పొద్దున మాట్లాడుతా సరేనా?
ఏం కూలో ఏమో అన్న, నా లైఫ్ నాశనం అయిపోతుంది.
ఫస్ట్ వండుకో. ఏ మీ ఇంట్లో వండు పెట్టుకో ఈరోజు. ఏ ఇచ్చి వండుకో. నీకు.